హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి టైం అయితే సిక్స్ అవుతుంది, ఈవినింగ్ అనమాట. సో ఇంతకుముందే నేను ఫోర్కే లేసాను, మాణిపాప వచ్చేసి ఫోర్ థర్టీకి లేసాను నేను. మాణిపాప వచ్చేసి ఇంతకుముందే లేసింది. సో మార్నింగ్ తనైతే స్నానం చేయలే అనమాట. ఇప్పుడే ఇంకా స్నానం చేసి మంచిగా ఫ్రెష్గా రెడీ అయిపోయింది అనమాట మాణిపాప అయితే. ఇంకా ఆమెకైతే రన్స్ పెట్టేసిన. నేనైతే కొన్ని పనులు ఉన్నాయి చేసుకునేటివి, మార్నింగ్ నుంచి చేస్తూనే ఉన్నాను కొన్ని కొన్నిగా. అన్నీ ఒకేసారి అంటే అసలే కొంచెం హెల్త్ బాగాలేదు కదా. ఇప్పుడు ఓకే పర్లేదు, మరీ ఎక్కువ ఒకేసారి అన్నీ అంటే కొంచెం మళ్ళీ ఎట్లయిపోతుంది అనేసి అందుకే కొన్ని కొన్నిగా చేస్తూ ఉన్నాను. ఇప్పుడు కొన్ని ఉన్నాయి చూపిస్తా ఏమేమి చేసుకుంటున్నాను ఏంటి అనేసి. చూస్తూ ఉండండి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు. ఇదిగోండి టైం అయితే సిక్స్ అవుతుంది. సో ఇవాళ అయితే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను మార్నింగే. ఇంక ఇవన్నీ తీయాలి. నిన్నటివి కూడా ఉన్నాయి, నిన్ననా మొన్ననో వేసాను, అవి కూడా ఉన్నాయన్నమాట. టైం సిక్స్ అయింది కదా. సో ఇంకా అవి కూడా చైర్లో ఉన్నాయి కొన్ని, ఇంకా అవి కూడా మడత పెట్టేసేయాలన్నమాట. ఇంకా బట్టలు. కిచెన్ సిచ్యువేషన్ అయితే ప్రజెంట్ ఇది. మార్నింగే లేండి, ఇవన్నీ మార్నింగే అయినాయి. ఇంకా ఇవి అలాగే ఇక్కడ అంతా ఇక చూడండి, ఈగలు అయితే బాగా వచ్చేస్తున్నాయి, అసలు చిరాకు వేస్తుంది ఎంత నీట్గా ఉంచినా కూడా. వాణిపాప అయితే మధ్యాహ్నం అయితే అన్నం తినలేదు, పెట్టినా కానీ సర్లే సాయంత్రం తినిపిద్దామని ఇంకా అలాగే ఉంచాను. ఇంకా ఆమె తింటుందో లేదో తెలియదు. ఇంక ఇక్కడ వచ్చేసి శనగలు నిన్న పసుబొట్టు కోసం అనేసి ఇవ్వాలని వాయినంగా వరలక్ష్మి వ్రతంకి శనగలు ఇస్తారు కదా వాయినం కింద. సో అవి నానబెట్టేశాను, ఇంకా కొన్ని మిగిలాయి అనమాట. ఇంక ఇవైతే పోపేద్దామనేసి అనుకుంటున్నాను ఇప్పుడు స్నాక్స్ లాగా. నెక్స్ట్ ఇదిగోండి పూజా బోళ్ళు అయితే ఎన్ని ఉన్నాయి ఇవన్నీ ఫస్ట్ ఇంక ఇవన్నీ తోమాక నెక్స్ట్ అంతా క్లీన్ చేశాక ఇవి తోముకుందాం అనేసి. సాటర్డే పూజ అయితే ఇది మార్నింగ్ అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తులసి దళాలు చూడండి, గోవిందనామాలు చదువుకుంటా ఇవి వెంకటేశ్వర స్వామికి అయితే తులసి దళాలు వేసుకున్నాను. అలాగే కొన్ని మల్లెపూలు ఉంటే కూడా మల్లెపూలు కూడా వేసుకున్నాను అనమాట. ఇంకా ఈ రూమ్ వచ్చేసి చూపిస్తాను మీకు. ఈ రూమ్లోనే కదా దేవుడిది పూజ చేసింది. చైర్లో అయితే బట్టలు అయితే ఇవన్నమాట. ఈ రూమ్ అయితే కొంచెం ఆగమాగమే ఉన్నది. ఇక్కడ బట్టలు దండం మీద కింద ఇవి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇగోండి మొత్తం తీసేసాను. తీసేటప్పుడు చూపిద్దామనేసి అనుకున్నాను, ఏముందిలే క్లీనింగ్ అన్నట్టుగా ఆ ఉద్దేశంతో అయితే తీయలేదన్నమాట. కలశంలోని వాటర్ ఉంటాయి చూడండి, కలశం పెట్టుకొని ఇక్కడ కొబ్బరికాయ పెట్టుకున్నాను కదండి, ఆ వాటర్ వచ్చేసి మనము మొత్తం ఇంట్లో చల్లుకోవాలన్నమాట. కొన్ని చల్లుకొని మిగతాయి మిగిలితే వాటర్ చెట్లకు పోయాలి, కింద తొక్కుడు ప్లేస్లో పోయొద్దు. ఇప్పుడు నేను కూడా ఈ బిందెలో వాటర్ ఉన్నాయి చూడండి, వెనకకు బిందెలో మొత్తం వాటర్ పోసాను కదా, అవన్నీ చెట్లకు పోస్తాను. అమ్మవారిది అయితే మొత్తం తీసేయాలి ఇప్పుడు. ఇక్కడ వచ్చేసి లగేజ్ అండి.
మొత్తం ఇంకా బోడ ఇదంతా లేకపోయేసరికి అంత బోడ బోడగా అయిపోయింది. ఇంక ఇదంతా తీసేయాలి, సెటప్ అంతా తీసి మొత్తం క్లీన్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. మళ్ళీ టెన్ డేస్ వరకు క్లీన్ చేయడం అవ్వదు, నేను ఉండను కాబట్టి క్లీన్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఈ లగేజ్ వచ్చేసి రేపు హైదరాబాద్ వెళ్తున్నాను, అలాగే తిరుపతి వెళ్తున్నాం అనేసి చెప్పాను కదా. సో ఆ లగేజు, అలాగే ఇంకా ఒక ఫోర్ డేస్ దాకా ఇప్పుడు ఇవా రేపు వెళ్తున్నాను కాబట్టి ఫోర్టీన్త్ మేము వెళ్ళేది తిరుపతికి. సో ఆ రోజు వరకు వేసుకోనికి డ్రెస్సెస్, అలాగే రాఖీ వస్తాయి కదా, రాఖీకి ఒక డ్రెస్సు, అలాగే నా అయితే పెట్టేసుకున్నాను, ఇంకా మా ఆయన అయితే పెట్టలేదు. ఇవి వచ్చేసి మానిపాపై మానిపాపై ఇందులో పెట్టేశాను అనమాట. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, మా ఆయన వచ్చాక మా ఆయన ఏం పెట్టమంటాడో ఏమో కానీ మళ్ళీ ఇంకో లగేజ్ అయ్యేలాగుంది. ఇందులో పట్టేంతవరకు పట్టుకెళ్తాను, ఇంకా మిగతాది ఆయన పట్టుకొచ్చేస్తాడు. ఇదిగోండి ఈ సెల్ఫ్స్ కూడా మొత్తం ఆగమైపోయాయి. అంతే అండి, చేసినంత వరకే నీట్గా. ఇక మనం ఇప్పుడు ఇది రూమ్ అంతా క్లీన్ మొత్తం చదిరేసాం కదా, వ్లాగ్ వచ్చింది కదా, ఎప్పుడు అప్పుడు ఎంత నీట్గా ఉంది, ఇప్పుడు ఎంత అయింది చూడండి, మొత్తము ఆగమాగం అయిపోయింది. బట్టలు మడత పెట్టాలి, అలాగే ఈ అమ్మవారిది మొత్తం తీసేయాలి, మొత్తం క్లీనింగ్ చేసుకోవాలి. తుడుద్దాం అనేసి అనుకుంటున్నాను నైటు, మరి ఏమవుతుందో చూడాలి. మొత్తం పని అంతా అయిపోయాక తుడుద్దాం అనేసి ఉన్నది, కానీ చూడాలి ఏమవుతుందని. లగేజ్ చదురుకోనికే ఈజీగా ఒక వన్ అవర్ పట్టిందండి నాకు, ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటి అనేసి. డ్రెస్సెస్, అలాగే బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అవన్నీ పెట్టుకోనికి ఒక కొంత టైం పట్టింది. ఇప్పుడైతే ఈ అమ్మవారిది అయితే ఇప్పుడైతే ఇదైతే తీసేద్దాము. ఇది చూపిస్తాను మీకు తీసేటప్పుడు గిన, ఓకేనా, చూస్తూ ఉండండి.
చూసారు కదా, ఇంకా నెక్స్ట్ డే అనమాట. ఇది వచ్చేసి అమ్మవారిని అయితే తీసేస్తున్నాను ఇంకా మొత్తం అంతా. మళ్ళీ మేము ఊరికి వెళ్ళిపోతాం కదా, మళ్ళీ అందులో వాటర్ ఉంటాయి, అది దాంట్లో పోసాం కదా బిందెలో, అవి ఎక్కువ డేస్ ఉన్నాయనుకోండి, నార్మల్ బకెట్లలో నిల్వ ఉంటే వాటరు అలాగే యూజ్ చేయకుండా ఉన్నామనుకోండి మొత్తం ఇట్లా గట్టిగా అయిపోతుంది బకెట్. సో వాటర్ కూడా మొత్తం అలా అయిపోతుంది అనమాట, బిందె అంతా ఖరాబ్ అయిపోతుంది. అందుకే ఇంకా తీసేసి వెళ్దాము అనేసి ఇంకా తీసేస్తున్నాను అనమాట. సాటర్డే రోజు అనమాట ఇది వచ్చేసి. మొత్తం అయితే తీసేస్తున్నాను అంతా. ఎక్కడెక్కడ చదిరేసామనుకోండి, మళ్ళీ నేను ఒక టెన్ డేస్ వరకు రాను కదా, మళ్ళీ ఎట్లుంటుంది లేకుండా అనేసి. వన్ టూ డేస్ అంటే అది వేరు, టెన్ డేస్ అంటే మళ్ళీ కష్టం కదా. అలాగే మీకు చెప్పడం అసలు యాక్చువల్గా చూపిద్దామనేసి అనుకున్నాను, చూపించలేదు. ముందు మనం కలుషం పెట్టాం కదా, సో ఆ కలుషంలోని వాటర్ ఏం చేయాలి అనేసి అంటే, చిన్న కలుషం ఇప్పుడు ముందు పెట్టి కొబ్బరికాయ పెట్టేసి పెట్టేసుకున్నాం కదా, ఆ కలుషం వాటరు అంతా ఇల్లంతా చల్లుకోవాలన్నమాట. ఆ వాటర్ ఇక మిగిలినవి ఉంటే చెట్టు పోయాలి, తొక్కని ప్లేస్లో పోయాలి. ఇంక ఇప్పుడు ఇక దేవుడి దాంట్లో ఈ బిందెలో కూడా పోసాం కదా వాటరు, సో చెట్ల కన్నా పోయాలి, తొక్కని ప్లేస్లో అన్న పోయాలన్నమాట. మనం దేవుడికి యూజ్ చేసినాం కాబట్టి ఈ దేవుడికి పెట్టినట్టే కదా, మనం ఇప్పుడు దేవుడి అమ్మవారిని రెడీ చేసినట్టే కదా ఇది పెట్టేసి. సో దేవుడికి సంబంధించినవి కదా ఇవి, అంతా అయితే తీసేసి వాటర్ అయితే చెట్టుకు పోద్దామనేసి అనుకుంటున్నాను. తొక్కని ప్లేస్లో చెట్లలాగా పోద్దామనేసి నిండుగా పోసాను, చెట్లకు కూడా ఎక్కువైపోతాయి. ఇంకా పక్కన తొక్కని ప్లేస్లో పోసేసుకుంటే అయిపోతుంది. ఇంకా అవన్నీ ఎక్కడెక్కడ చదిరేసుకున్నాం అనుకోండి ఒక పని అయిపోతుంది.
ఇదిగోండి మొత్తం అయితే తీసేసాను. ఇంకా దేని దాంట్లో బాక్స్లలో ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కదా యూజ్ చేసేటి, మళ్ళీ వన్ ఇయర్ వరకు ఇవైతే జాగ్రత్తగా ఉండేలాగా పెట్టేస్తాను అనమాట. దేని దాంట్లో పెట్టేసుకున్నాం అనుకోండి పని అయిపోతుంది. ఇంక ఇందులో వాటర్ అయితే మనమైతే చెట్లకు పోసేస్తాము. ఈ బియ్యం వచ్చేసి పీరియడ్స్ టైంలో కాకుండా ఇంక ఇప్పుడు మా ఆయన అయితే వండుకోమని చెప్పాలి రోజు. పీరియడ్స్ టైంలో ముట్టుకోకుండా దేవుడి దగ్గర పెట్టాం కాబట్టి మనము పీరియడ్స్ టైంలో కాకుండా యూజ్ చేసుకుంటే అయిపోతుంది. ఇంక ఈ పీట కూడా పైకి పెట్టేసేయాలి, ఓకేనా.
యాక్చువల్గా నేను ఏమనుకున్నానంటే ఫస్ట్ వారం ఇలా రెడీ చేసేసి నేను ఒకవేళ ఉంటే నార్మల్గా ఎప్పుడైనా వరలక్ష్మి వ్రతం అంటే సెకండ్ వారమే చేసుకుంటారు కదా, పౌర్ణమి ముందు రోజు వచ్చే రోజు చేసుకుంటారు కదా. సో అలా ఉంటే కనుక ఉంచేసి నార్మల్గా అమ్మవారిని ఎవ్రీ వీకు, కాకపోతే కలశం కదిలిస్తాం కాబట్టి కలశం అనేది తీసేసి ఎవ్రీ వీక్ సాటర్డే అదే ఫ్రైడే ఫ్రైడే అమ్మవారిది పటం ఉంటుంది కదా, పటం అక్కడే పెట్టేసి వెనక అమ్మవారిది అలాగే ఉంచేసి ఒక నాలుగు వారాలు ఉంటాయి కదా శుక్రవారాలు. సో మనం చేసేది కూడా పౌర్ణమికి ముందు రోజు సెకండ్ వీక్ కాబట్టి నేను చేసేది, ఇంకా తర్వాత టూ వీక్స్ ఉంటాయి కదా చేసుకుందాము అనేసి అనుకున్నా. అమ్మవారిది ముందు పటం పెట్టేసి కలశం ఎట్లనే తీసేస్తాం, కదిలించాం కాబట్టి ఇంకా అది తీసేయడమే, అమ్మవారిది అలాగా ఉంచేసి ముందు పటం పెట్టేసి చేసుకుందాం అనేసి అనుకున్నాను. ఇంకా అలా అనుకున్నాను కానీ ఇంక ఇప్పుడు వెళ్ళిపోతున్నాను కదా, మళ్ళీ నేను సెకండ్ వీక్ ఉండను, థర్డ్ వీక్ వరకు మళ్ళీ పీరియడ్స్ ఉంటాయి. మళ్ళీ అది అలాగే ఉంచేసి మనం అటు ఇటు తిరిగితే బాగుండదు కదా అమ్మవారిది. ఈ రూమ్లో తిరుగుతూ ఉంటాం కదా, లేడీస్ కంటే తప్పదు, ఒకే దగ్గర ఉండాలంటే కుదరదు కదా. పీరియడ్స్ టైంలో కూడా నాకు తప్పదు పనులు, కాకపోతే ముట్టుకుని కొన్ని ముట్టుకుంటా కొన్ని ముట్టుకో.
ఇదిగోండి బట్టలు అయితే అన్నీ తెచ్చి లోపల వేసేసాను. ఇవన్నీ ఇప్పుడు ఫోల్డ్ చేయాలి. టైం వచ్చేసి సెవెన్ ఫిఫ్టీన్ అవుతుందన్నమాట. అర్ధ గంటలు అయితే చీకటి అయింది, లైట్ వేసేసాను బయట. ఇవన్నీ మడత పెడదాం ఇప్పుడు. మా నడుముల టెంగు అంటున్నాయి. కాసేపు అలా టీ తాగేసాను అనమాట. ఫ్రెష్ అయ్యి కొంచెం టీ తాగేసి కాసేపు అలా కూర్చొని ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చేసేస్తున్నా.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి బోళ్ళు అండి. బోళ్ళు చాలా ఉన్నాయి, తోమేసుకున్నామంటే అయిపోద్ది కదా. మళ్ళీ తిన్నాక కూడా బోళ్ళు అనేవి కొన్ని ఉంటాయి కాబట్టి మళ్ళీ అవి కూడా తోముకోవాలి. మొత్తం క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి. రేపైతే నేను హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను. అమ్మ వచ్చేసి వచ్చిందని చెప్పాను కదా, సో మళ్ళీ వెళ్ళిపోయింది. వరలక్ష్మి వ్రతం రోజు ఉంది, తెల్లారి వెళ్ళిపోయింది. అసలు వెళ్ళదు, నేను అమ్మ కలిసి హైదరాబాద్ వెళ్దాం అనేసి అనుకున్నాము, కానీ వాళ్ళ పిన్ని చనిపోయి ఉంది. సో ఇంకా వెళ్ళాలి కదా. పిన్ని అంటే అమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ అయితే అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ చె చెల్లి అనమాట. సో ఇంకా వెళ్ళాలి కదా, ఆమెకు పిన్ని అవుతుంది కదా దగ్గర కాబట్టి వెళ్ళాలి. సో ఇంకా మార్నింగే లేసేసి వెళ్ళిందనమాట. మార్నింగే తెలిసింది ఆ న్యూస్.
బ్యాడ్ న్యూస్. ఆ మొక్కతే ఉండే నలుగురు అనమాట. మా అమ్మమ్మ వాళ్ళు, మా అమ్మ తోడ మా అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళు నలుగురు అందరు చనిపోయారు. ఆ మొక్కతే ఉండే, ఇంకా ఆమె ఇవాళ చనిపోయింది అనమాట. సో ఇంకా చూడాలి కదా, వెళ్ళిందనమాట. ఇంకా నేను ఇంకా నేనైతే ఇంకా వర్క్స్ అన్నీ స్టార్ట్ చేశాను. నా హెల్త్ కండిషన్ కూడా ఓకే అండి, బాగానే ఉంది. అంటే నిన్న మొన్న కొంచెం బాగాలేదులేండి, కానీ అమ్మాయి చేసింది అయినా కూడా వచ్చిన కాంచెలు. కానీ కొంచెం ఎట్లయినా మన ఇంట్లో మనం అన్నీ తెలిసి ఉంటాయి కదా, అన్నీ అమ్మకు కూడా తెలియదు కదా. సో చెప్పడమైనా అటు ఇటు తిరగడం వల్ల కూడా కొంచెం పెయిన్ ఉండే. ఇవాళ అయితే ఓకే.
అమ్మయ్య, ఇదిగోండి మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. ఫస్ట్ కొన్ని తోమేశాను మొత్తం. ఆ సింక్ అదేమంటారు బౌల్లో స్టాండ్ మొత్తం నిండిపోయింది అనమాట. ఇంకా అదైతే తీసేసి బయట పెట్టేశాను. ఇంకా తర్వాత డిన్నర్ చేసినాక ఇవి ఉంటే ఇవి కూడా తోమేశాను. దేవుడి కూడా అయిపోయాయి. ఇల్లు కూడా తుడిచానండి మొత్తం. మొత్తం అన్ని రూములు తుడిచేసి చలో ఇంకా పడుకుందాం. అమ్మయ్య, మళ్ళీ వన్ వీక్ దాకా, టెన్ డేస్ దాకా మళ్ళీ తుడుచుడు ఉండదు, ఏముండదు. కొంచెం ఆయన కూడా కొంచెం మంచిగా ఉంటుంది కదా. నిన్న మొన్న తొక్కుడు బాగా అదయ్యి ఇల్లంతా ఆగమాగమైపోయింది పసుపు అంతా. వస్తున్నా, టైం అయితే పదకొండు కావస్తుంది. సో ఇంకా పడుకుంటాను. అమ్మయ్య, ఇంకా రేపు మార్నింగ్ మాట్లాడుకుందాం, ఓకేనా? Good night, good night. Hi friends, good morning. ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ అనమాట. ఇంకా రెడీ అయినాము. అయితే మొన్న వరలక్ష్మి వ్రతం కనేసి శనగలు నానబెట్టాను కదా, కొన్ని మిగిలినాయి అనమాట. పోపు వేసుకొని తీసుకెళ్తే బస్సులు నన్న, లేదంటే ఇంకా అక్కడ వెళ్ళేటప్పుడు ఇంకా వెళ్ళాక అందరం కలిసి తిందామనేసి వెళ్ళేటప్పుడు టైంపాస్గా జర్నీలలో ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. సో పూర్ణాలు, అలాగే అదే శనగపిండిది, అదే శనగపప్పుతోటి పూర్ణాలు చేశాం కదా అమ్మవారికి. సో పిండి మిగిలి ఉండే అవి కొన్ని ఈ ఇవి తీసుకెళ్తున్నాను. టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. సెవెన్కి స్టార్ట్ కావాలనుకున్నాం కానీ సెవెన్ అవుతుంది. ఇవన్నీ పెట్టుకునేసరికి టైం అవుతుంది. మాని పాప కూడా రెడీ అయిపోయింది, బంగారు కొండ అమ్మ. ఇదిగోండి, అట్లా అనొద్దు తల్లి. వెళ్తున్నాము. వెదర్ అయితే చల్లగా ఉంది. చలోదా, ఏమైంది బేటా? తాకిందా? ఇటు కూర్చో, వెనక కూర్చో, వెనక కూర్చో, ఇట్లా కూర్చో, ఇది తాకుతుంది, ఇక్కడ తాకుతుంది. ఇదిగోండి స్టార్ట్ అయినాం. రాగానే బస్సు ఉంది, సో ఎక్కేసాం అనమాట. ఎక్స్ప్రెస్ ఇది, కొంచెం ఫాస్ట్గా వెళ్తుంది. తాత ఇగో
అమ్మా నమస్తే తల్లి. ఒకసారి డ్రైవర్ గారు, అమ్మా మీ రెక్కలు చల్లకుండా మీ అందరికీ ఓపెన్ చేయి ఒక్క నిమిషం ఆగు.
ఒకసారి అను కుర్చీని మడత పెట్టారు అదొకసారి. చేసిన చేసిన
అరే తాగి ఫామ్ హౌస్లో పండుకో, బయటికి వచ్చినావు అనుకో కుర్చీ మడత పెట్టి కొడతా, అవునా?
అమ్మయ్య, ఫైనల్గా జేబీఎస్కి అయితే వచ్చానమాట. తమ్ముడు అయితే వచ్చాడు, చిన్నోడు. ఇంకా వెళ్తున్నాం, టెంపుల్స్కి వెళ్తున్నాం అన్న ఒక మాట. ఒక రెండు టెంపుల్స్కి వెళ్తున్నాము. నేను కూడా చూడలేదు, సో చూద్దామనేసి నేను కూడా వచ్చాను అనమాట. ఇంకా చూడలేదు కదా, ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు కుదురుతుందో, వెళ్తామో లేదో, ఇంకా వీళ్ళతో వెళ్దాం అన్నట్టుగా వాళ్ళు కూడా రమ్మన్నారు తమ్ముని వాళ్ళు. సో వచ్చేసాను. ఏమేమి టెంపుల్స్కి వెళ్ళామనేసి ఫేమస్ టెంపుల్స్కి వెళ్తున్నాం, ఏమైనా నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. ఇదైతే ఇంతే అండి. ఈ బ్లాగ్ అయితే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.